So with our beautiful magician
Hello hello
sir, మొదలు పెడదామా?
వెలుగు వేడుకలకు విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ చక్కటి కార్యక్రమంలో నాకు కూడా కార్యక్ర నాకు భాగమై చేసినందుకు ముందుగా సాయిరామ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారి కమిటీకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది పిల్లలు కాబట్టి పిల్లలు మ్యాజిక్ అంటే మాయ అనుకుంటారు. యాక్చువల్గా ఇలా పట్టుకో మైక్. యాక్చువల్గా ఇది రాదని అనిపిస్తుంది, ఎందుకంటే ఇది పెద్ద రింగు, పెద్ద రింగు మధ్యలో చైన్ ఉంది కాబట్టి. కానీ దీనికి ఉన్న సర్ఫేస్ ఒకటే, అదే చెప్తుంది మన ఫిజిక్స్. ఈ రింగ్ని తీసుకెళ్ళి దీనికి ఇలా తగిలిచి ఇలా తీస్తే అది ఎలా రిలీజ్ అవుతుంది. Thank you. నువ్వు రావు ఇప్పుడు ట్రై చేయి. అంటే మన సాధారణంగా ఆలోచించే విషయాన్ని కొంచెం భిన్నంగా ఆలోచిస్తే అదే మ్యాజిక్ అవుతుంది. యాక్చువల్గా ఈ తాడు ఎలా వేసిన లూపు రాదు అని అనుకుంటాం, కానీ నీ హ్యాండ్ జాబ్. ఇప్పుడు పైన ఎల్లో కలర్ ఉంది, కింద గ్రే కలర్ ఉంది. మీ హ్యాండ్స్ లాక్ చేయండి, లాక్ చేయండి. ఇప్పుడు మీరు ఈ గ్రే కలర్ పైకి రావాలి, ఎల్లో కలర్ కిందకి రావాలి. వస్తుందా? వస్తుంది నాకు చెప్పండి. ట్రై చేయండి పర్లేదు. వదిలేండి, అలా వదిలేండి, మన షో టైం అయిపోతుంది. ఇంకా ఇలా ఉంది కదా. సపోజ్ ఇదే చిన్న మ్యాజిక్. ఇది ఇది చేయాలంటే ఈ అమ్మాయి చేయి లాక్ తీసి, చేతి లాక్ తీసి తీయాలని చెప్పి మీరు అనుకుంటారు. క్లోజ్ చేయమప్పుడు దీన్ని ఎంత ఈజీగా తీయచ్చో చూడండి. జస్ట్ ఎల్లో కలర్ రిబ్బన్ పట్టుకుని పైకి లాగితే గ్రే కలర్ పైకి వెళ్తుంది, ఎల్లో కలర్ కిందకు వస్తుంది. చాలా సూక్ష్మమైన విషయం. Okay, thank you.
Come on, పిల్లలు, గట్టిగా క్లాప్.